రామాయణంలోని పాత్రల కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మండోదరి గురించి తెలుసుకుందాం. మన పతివ్రతల గురించి చెప్పేటప్పుడు దానిలో మండోదరి పేరు కూడా వస్తుంది మనకి. అంటే రాక్షసుని భార్య అయిన అంతటి పతివ్రత స్థానాన్ని సంపాదించుకున్న ఒక చిరస్థాయిగా నిలిచిపోయింది మండోదరి. ఆమె యొక్క విశేషం, ఆమె మయుని కుమార్తె, ఆమె తల్లి అప్సరస హేమ. సో ఈమెతో తన మయుడితో కలిసి మండోదరి తల్లి కొన్ని సంవత్సరాలు మాత్రమే ఉండి బిడ్డని కనినాక వెళ్ళిపోయింది ఆమె. ఇద్దరు అన్నలు, తండ్రి సంరక్షణలో పెరిగింది మండోదరి. మండోదరి యుక్త వయసుకు వచ్చేటప్పటికి మయుడు ఆమెకి వివాహం చేద్దామని నిశ్చయించుకుని ఆమెను తీసుకుని మొత్తం దేశాటన చేయటం మొదలుపెట్టాడు. తన కూతురు మహాపతివ్రత, సౌందర్య రాశి, గుణవతి, అంతకు మించినటువంటి సౌందర్యంతో పాటు గుణంతో పాటు ఇంకా మంచితనం మూర్తీభవించినటువంటి రూపవతి. వీటన్నిటి కారణంగా తన కుమార్తెకు తగిన వరుడు ఎక్కడ దొరుకుతాడా అని అంతా తిరుగుతున్నాడు మయుడు. కుమార్తెను పక్కన పెట్టుకుని వీళ్ళెంత తిరుగుతున్నా ఆయనకి నచ్చినటువంటి అల్లుడు దొరకలేదు. చివరిగా వనమార్గంలో నడుచుకుంటూ వస్తుంటే అకస్మాత్తుగా వాళ్ళకెదురుగా ఒక మేఘం లాంటి రూపం వచ్చింది. ఏంటా అని చూస్తే రావణాసురుడు. ఆయనను చూడటంతోనే మొదటి చూపులోనే మండోదరి రావణాసురుని చూసి ఇష్టపడింది. కూతురు ఇష్టపడడం చూసి మయుడు నవ్వుకుని నీవు ఎవరు అని అడిగాడు. సో నేను ఇలా పులస్త బ్రాహ్మణుని కుమార్ని, విశ్రావసు కొడుకుని, ఇలా బ్రహ్మ మనవడిని అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. ఇంకా అంతా చెప్పిన తర్వాత రావణాసురుడిని నా లంకకు రాజుని, నా పేరు దశకంఠుడు, ఇలా తన గురించి తను పరిచయం చేసుకున్నాడు. ఇంకా ఆ పరిచయం విని అంతా మయుడు కూడా ఎంతో సంతోషించి, ఇది తన కుమార్తె కూడా రావణాసురుడిని ఇష్టపడుతుంది, మరొక పక్క రావణాసురుడు కూడా తన కూతురు సౌందర్యాన్ని అన్నిటినీ చూసి ఇష్టపడటం గమనించి వివాహం చేసుకుంటాడేమోనని అడిగాడు. రావణాసురుడు మండోదరి అందానికి ముగ్ధుడై ఆమెను వివాహం చేసుకున్నాడు. సరే, ఆ మండోదరి కూడా మహా విద్వాంసుడు, బలపరాక్రమవంతుడు, తేజోవంతుడు, ధైర్యవంతుడైనటువంటి భర్తను పొంది ఎంతో సంతోషంగా ఉంది. ఆయన రోజు రోజుకి ఆయన చేస్తున్నటువంటి పనులు వీటన్నిటినీ చూసి గర్వపడుతూ ఉండేది. పరాక్రమవంతుడు, ఎంతోమందిని జయిస్తున్నాడు, మూడు లోకాలని జయిస్తున్నాడు నా భర్త అని సంతోషపడుతుంది. మేఘనాథుడు లాంటి కుమారుణ్ణి కూడా కంది. కానీ ఇంత తపస్సు చేసి శక్తులు పొందాడు కదా నా భర్త, ఎంతో ఇంద్రియ నిగ్రహం ఉన్నాడని సంతోషించే లోపే ఆ భర్త ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయి కామానికి లోనయ్యి ఎంతోమంది స్త్రీల ద్వారా శాపాలు పొందాడు. ఆ విషయం తలుచుకుని బాధపడుతూ ఉండేది రోజు. తన భర్తకు కూడా హెచ్చరికలు చేస్తూ ఉండేది, కానీ వినేవాడే కాదు. ఎప్పుడైతే రావణాసురుడు మిగతా స్త్రీలతో ఎలా ప్రవర్తించి ఎలా శాపాలు తెచ్చుకున్నా ఆమె పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే చిరంజీవి నా భర్తని మానవుడు తప్పిస్తే, మానవుడి చేతిలో తప్పిస్తే ఆయన ప్రాణాలు పోవు, నా భర్తని ఎదిరించే మానవుడు లేడు అనేటువంటి ధైర్యం ఆమెకు కూడా ఉంది. ఆయన ఎప్పుడైతే సీతాపహరణ చేసి తీసుకొచ్చాడో ఆ క్షణం నుంచి మండోదరికి భయం మొదలైంది. ఎందుకంటే సీత యొక్క ఆమె కూడా ఒకసారి అశోకవనానికి వెళ్ళి రావణాసురుడితో పాటు సీతను చూసింది. సాక్షాత్ పార్వతీదేవి అక్కడుందా, దుర్గాదేవి అక్కడుందా అన్న భ్రమ కలిగింది ఆమెకి. ఆ లక్ష్మీదేవి వచ్చి ఇక్కడ కూర్చుందా, ఆ వచ్చేవాడు ఈమె భర్త నారాయణుడా, నా భర్తని సంహరించడం కోసమే నారాయణుడు రాముడుగా అవతరించినట్లున్నాడు. ఆమెకున్నటువంటి తపశ్శక్తితో ఆమె కొంత తెలుసుకుని రావణాసురుణ్ణి హెచ్చరించటం మొదలుపెట్టింది. మీరు తీసుకువచ్చింది సాధారణ స్త్రీ కాదు, ఆమె ఎంతో మహిమాన్వితమైనది, ఎంతో శక్తివంతమైనటువంటిది. సహజంగా అంత ఎంతో పతివ్రత ఆమె. మీరు పట్టుకున్న మరుక్షణమే మీరు నాశనం అవ్వవలసింది, కానీ ఏ కారణం చేతనో ఆమె మీకేమి అవ్వకుండా మిమ్మల్ని వదిలిపెట్టింది. అంటే తన భర్త చేతిలో మీ ప్రాణాలు పోవాలి, తన భర్తే వచ్చి మిమ్మల్ని సంహరించాలని ఉద్దేశమేమో. మీరు ఇప్పటి వరకు ఎన్నో పాపాలు చేశారు, ఎంతోమంది స్త్రీలను అపహరించారు, స్త్రీల మీద ఎంతో అత్యాచారాలు చేశారు. వీటన్నిటికీ శిక్షగా మీకు ఆమె తన భర్తతో మిమ్మల్ని శిక్షింపు చేయాలి అని ఆలోచించినట్లుంది సీతమ్మ. అందుకే ఇంకా తను ఓర్పు వహించి ఊరుకుంది, లేదంటే ఆమె శక్తితోనే మిమ్మల్ని దహించి వేయగలదు, అంతటి శక్తివంతురాలు ఆమె. ఇకనైనా మీ ఆవేశాన్ని, మీ అహంకారాన్ని వదిలిపెట్టి సీతను తీసుకెళ్ళి రాముడికి అప్పచెప్పండి అని మండోదరి ఒకసారి హెచ్చరిస్తుంది. కానీ లెక్క చేయడు. ఎప్పుడైతే హనుమ వస్తాడో లంకకి వచ్చి మొత్తం లంకా దహనాన్ని చేసినాక ఆమెకప్పుడు దాకా సీతమ్మ ఒక శక్తి రూపంగా కనిపించింది కదా, అది రూఢి చేసుకుని మరలా రావణాసురుడికి హెచ్చరిస్తుంది. మీకు అర్థమవుతుందా, ఆ సీత మామూలు వ్యక్తి కాదు, మీరు అసలు ఎవరూ రాలేరు, ఆమెను ఎవరు ఏమీ చేయలేరు అనుకున్నారు కదా. చూడండి, రావణాసురుడు మీ లంకని, ఇంత త్రైలోక్యాధిపతి అయినటువంటి మీ లంకకి ఒక వానరుడు వచ్చి మీకు ప్రీతి అయినటువంటి అశోకవనాన్నే దహించి వేశాడు. అంటే రేపు రాముడు వస్తాడు, ఆ నారాయణుడే వచ్చి మీ ప్రాణాలను తీస్తాడు అని.
లేదు, నాకెంతో పరాక్రమవంతులైనటువంటి కుమారులు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, నన్నెవరేం చేస్తారని మమ్మల్ని ఎదిరించటం చాలా కష్టం అని చాలా ధీమాగా చెప్తున్నా మండోదరికి మాత్రం భయంగానే ఉంది. తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అధర్మంతో నిండిపోయింది. అందరూ చెడ్డ పనులు చేసేటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా మండోదరి వాటి ప్రభావానికి లోనవ్వకుండా తను నమ్మిన సిద్ధాంతానికి, ధర్మానికి కట్టుబడి తన భర్త ఎలాంటి వాడైనా భర్తని మంచిగా మార్చి తన దారిలోకి తెచ్చుకోవాలని చూస్తూ తను మాత్రం పతివ్రతగానే ఉంది. చివరికి యుద్ధంలో కొడుకుల్ని పోగొట్టుకుంది. యుద్ధంలో రావణాసురుడు రాముడు బాణం తగిలి కింద పడిపోతే ఆమె విభీషణుడిని కూడా నిందించలేదండి. నీ వల్లే, నీవు లంకా రహస్యాలు చెప్పటం వల్లే నా భర్త చనిపోయాడు అని కానీ, నీ కారణంగానే నా భర్త చనిపోయాడని కానీ ఒక్క మాట కూడా ఆమె విభీషణుణ్ణి నిందించలేదు. సరికదా రావణాసురుణ్ణే మీ తప్పుల కారణంగా, మీరు చేసిన పాపాల కారణంగానే ఈరోజు మీకు ఇంతటి శిక్ష పడింది అని అతన్నే నిందించింది. ఇంద్రియాలను నిగ్రహించుకుని తపస్సు చేసావు, కానీ తర్వాత ఆ ఇంద్రియాలని వాటికి ఇష్టం వచ్చినట్టు చేయమని వదిలేసావు. అలా వదిలేసిన కారణంగానే ఈరోజు నీకు ఇంతటి శిక్ష పడింది, ఇంతటి శిక్ష అనుభవిస్తున్నావు. చేసిన తప్పుకి, చేసిన పాపానికి శిక్ష అనుభవించక తప్పదు కదా. ఎలా ఉండవలసిన వాడివి ఎలా ఉన్నావు? ఎందుకు అంత కామత్వానికి, అంత అహంకారం, గర్వానికి లోనయ్యో? అవతలి వాళ్ళు చెప్పేది వినకపోవడం అనేటువంటి చెడ్డ గుణాన్ని పెట్టుకుని ఎవరు ఏ సలహాలు ఇచ్చినా వినకుండా మీకు నచ్చిన పని, మీకు తోచిన పని చేసుకుంటూ వెళ్ళారు. దానివల్లే కదా ఈరోజు ఇంతటి అపవాదు సంభవించింది అని దుఃఖపడిందే కానీ విభీషణుని కానీ రాముణ్ణి కానీ ఒక్క మాట కూడా తను దూషించలేదు. తన చుట్టూ ఉన్న వాతావరణం ఎంత చెడ్డదైనా, చెడిపోయేటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉన్నా కూడా అటువైపు తన మనసును మళ్ళించకుండా మనసుని మంచి వైపు మళ్ళించుకుంటూ తను నమ్మిన బాటలో నడుస్తూ ధర్మానికి, పాతివ్రత్యానికి ప్రతీకగా నిలిచి మండోదరి మనకి చుట్టూ ఎంతటి క్లిష్ట పరిస్థితులు ఉన్నా మన నిగ్రహంతో మనం వాటన్నిటినీ జయించవచ్చు అని చెప్పిన పాత్ర మండోదరి. అందుకే రామాయణంలో కానివ్వండి, చరిత్రలో కూడా ఆమెకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందింది. ఇది మండోదరి కథ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.